ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. ప్రాణాయామంలో ఆయామం అంటే సాగతీయటం అనేటువంటి అర్థం ఉంది. అంటే ప్రాణాన్ని సాగతీయటం. ప్రాణాన్ని మనం ఎప్పుడైతే బాగా ప్రాణాయామంలో సాగతీసామో అది స్థిరమైనటువంటి స్థితికి వచ్చి ఆలోచనారహితమైనటువంటి స్థితిని, ఆత్మ యొక్క సాక్షాత్కారాన్ని కలిగించేటువంటి అవకాశం కలుగుతుంది. కాబట్టి ప్రాణాయామాన్ని ఎంతగా మనం సాగదీయగలిగితే, అది ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఆరోగ్యకరంగా సుఖపూర్వకంగా ప్రాణాయామం అనేది ఉండాలి. కానీ ఇబ్బంది కలిగేటట్టు, కష్టంగా ఉండేటట్టు, కొంతమంది కణకటల దగ్గర నొప్పి ఉన్నా కానీ, తలనొప్పి వచ్చినా కానీ అవన్నీ సిమ్టమ్స్ ఏంటి అంటే ప్రాణాయామంలో ఏదో ఇబ్బంది ఉంది, లేకపోతే శరీరంలో ఇబ్బంది ఉంది అని జాగ్రత్త పడమని శరీరం చెప్పేటువంటి విషయం. కాబట్టి అది లక్ష్య పెట్టాలి. కాబట్టి ప్రాణాయామం అంటే చేయటం ద్వారా ఈ ముక్త స్థితిని సాధించవచ్చు.